హాయ్ అండి అందరికీ, నేను Ravinayak Sairam home care service Hyderabad. ముందుగా మా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ కూడా, కామెంట్ రూపంలో మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో కూడా తెలియచేయండి. ఇంకొకరు, నేను ఈ వీడియో లాస్ట్కు నెంబర్ కూడా చెప్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ దాకా చూసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలా మంది 10 సెకండ్లు 20 సెకండ్లు అలా చూసి వీడియో అంతా క్లోజ్ చేసేస్తున్నారు. అందుకోసమని నేను నెంబర్ కూడా లాస్ట్కు చెప్పడం జరుగుతుంది. మీరు ఎవరైనా హైదరాబాద్లో బేబీ కేర్ కోసం రావాలనుకుంటే మాత్రం రావచ్చు. బేబీ కేర్ వచ్చేసి ఓన్లీ ఆడవాళ్ళకే ఉంటుందండి. 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు వాళ్ళని పంపి తీసుకుంటాము బేబీ కేర్కి అయితే. పిల్లల్ని అయితే మాత్రం పిల్లల్ని చూసుకునే పిల్లల ఏజ్ కూడా చెప్తాము. పుట్టిన పిల్లల కాడ నుంచి 5 సంవత్సరాల లోపు పిల్లలకి చూసుకోనికి కావాలండి. హైదరాబాద్లోనే ఉన్నాయి ప్రస్తుతానికైతే డ్యూటీలు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. జీతం వచ్చేసి 18,000 ఇస్తాము. 3 పూటలు భోజనం కూడా ఫ్రీగానే ఉంటుంది, ఉండడానికి షెల్టర్ కూడా ఫ్రీగానే ఉంటుంది. మీరు ఎవరైనా సరే కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేసే ప్రయత్నం చేయండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9949094607 అండి. ఇంకో నెంబర్ కూడా చెప్తాను, ఒకవేళ ఆ నెంబర్ కలవకుంటే ఈ నెంబర్కి చేసే ప్రయత్నం చేయండి. 9908454607 ఈ నెంబర్కి కాల్ చేసే ప్రయత్నం చేయండి. చాలా మంది చేస్తుంటారు, కొన్ని కొన్ని సార్లు బిజీ వస్తూ ఉంటది. ఒకవేళ బిజీ వస్తే మాత్రం మళ్ళీ ఒక 10 నిమిషాల తర్వాత కాల్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలా మంది కాల్ చేస్తున్నారు. రోజుకు కనీసం ఫోన్ అయితే అసలు నాన్ స్టాప్గా ఫోన్లు వస్తూనే ఉంటాయి. కాబట్టి ఒకవేళ మీకు కలవకుంటే మాత్రం మళ్ళీ కాల్ చేసే ప్రయత్నం చేయండి.